కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను మల్కాజ్గిరి కాంగ్రెస్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డిని గెలిపించాలని ఈరోజు ఘట్కేసర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బైక్ ర్యాలీని నిర్వహించారు. తోటకూర వజ్రేష్ యాదవ్, టీపీసీసీ ఉపాధ్యక్షుడు, మేడ్చల్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో సుధీర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే హరివర్ధన్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, బి బ్లాక్ అధ్యక్షుడు, ఘట్కేసర్ మున్సిపల్ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, ఘట్కేసర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మామిండ్ల ముత్యాల్ యాదవ్, vice president K Nagaraju, general secretary Barla Radhakrishna, Abbasani Yadagiri Yadav, మాజీ సర్పంచ్, మాజీ ఉప సర్పంచ్ యాదగిరి యాదవ్, మాజీ సర్పంచ్ వెంకటేష్, యూత్ ప్రెసిడెంట్ బొక్క సంజీవరెడ్డి, బి వెంకటేష్, కయ్యూం, అస్రఫ్, సిరాజ్, కట్ట నర్సింగ్రావు, అంజయ్య యాదవ్, సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బైక్ ర్యాలీలో పాల్గొన్నారు.
సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. మొక్కనాడు పోలేదు, ఒక్కడై కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడు. మొక్కనాడు పోలేదు, ఒక్కడై కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అందరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేనివాడు, అందరినీ కలిపేటోడు. ఆనాడు.